ఈనాడు మానవుడికి ఉన్న ఆయుధం ఆ ఓటును సద్వినియోగం చేసి నీ ఉద్దేశాలను నీవు ప్రతిబింబించుకోవడానికి ప్రజాస్వామ్య పరిరక్షణకు సరైన ప్రతినిధిని నీవు ఎన్నుకోవడానికి వ్యత్యాసాలను తొలగించి సామాజిక పరమైన న్యాయం అందరికీ అందజేయటానికి వినియోగించవలసిన పరమ పవిత్రమైన సాధనమూతి బీసీలంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు సమాజానికి బ్యాక్ బోన్ అని ఎలుగెత్తి చాటింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి నూట నలభై కులాలున్నాయి అందరికీ న్యాయం చేసే బాధ్యత బీసీ పెద్దగా నా బీసీల కోసం ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకొస్తా దాని ప్రకారం కమ్మరి గుమ్మరి వడ్రంగి రజక లేకపోతే చేనేత అందుకే నాడు నేడు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి బెన్నుతండుగా నిలిచాయి వెనుకబడిన వర్గాలు పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు చేసి రాజకీయాలను బీసీలకు చేరువ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కింది ఆత్మ అభిమానం డబ్బులతో కొనలేదు అది తెలుగుదేశం పార్టీకున్న కార్యకర్తలు అది తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయక స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి పాలనలో వారిని భాగస్వామ్యం చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే సొంతం బాపట్ల జిల్లాలో పదో తరగతి పిల్లాడు దారుణ హత్యకు గురయ్యాడు నలుగురు కిరాతకులు ఆ బాలుడిపై పెట్రోలు పోసి నిప్పు పెట్టారు తెలుగుదేశం హయాంలో బలహీన వర్గాల ప్రజలు అన్ని రకాలుగా అభివృద్ధి బాటలో నడవగా నేడు జగన్ పాలనలో అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నారు

మరోవైపు బీసీ కార్పొరేషన్లకు నిధులు ఇవ్వకుండా నిస్తేజంగా మార్చింది అలాంటి వైసీపీ పార్టీకి బీసీలు ఎందుకు మద్దతు ఇవ్వాలి ఎందుకు ఓట్లు వేయాలి ఇప్పుడైతే ఏదైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అతను అప్పుడు ప్రజ అధికార పక్షంలో ఉన్న నాయకుడు చంద్రబాబు మీద అన్ని కొన్ని అభ్యోహాలు చెబుతూ అబద్ధాలు చెబుతూ అధికారంలో రావడానికి బీసీలకి నేను వచ్చాక ఉన్న పన్నెండు కార్పొరేషన్లు కాదు యాభై ఆరు కార్పొరేషన్లు చేస్తాను నమ్మబలికి పాదయాత్రలో ఒక దొంగ హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీని నమ్మి బీసీలు కూడా ఇతను ఏదో చేస్తాడు అని చెప్పి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది అవకాశం ఇచ్చిన తర్వాత ఈరోజు బీసీలు ఊహేసుకునే పరిస్థితి ఆర్థిక సంక్షేమం ఆర్థిక లేదు ఈరోజు యాభై ఆరు కార్పొరేషన్లు వేసినా ఎక్కడ కూడా నిధులు వేయలేని పరిస్థితి అందుకే బీసీలంతా సంఘటితమై బాబు రావాలి భవిష్యత్తు మారాలని కోరుకుంటున్నారు